Hi friends, cooking with Umadevi ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రేపటి గణేష్ పూజ కోసం గోధుమ పిండితో ఈజీ అండ్ టేస్టీగా మూడు వెరైటీ ప్రసాదాలు చేద్దామా? ఈ టేస్టీ ప్రసాదాల కోసం స్టవ్ మీద బాండి పెట్టి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత అందులో రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. నెయ్యి ఒక కప్పు గోధుమ పిండికి ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మనం రెండు కప్పులు గోధుమ పిండి తీసుకున్నాం కాబట్టి ఇంకో టేబుల్ స్పూన్ వేసుకుందాం. ఇప్పుడు ఈ గోధుమ పిండిని నెయ్యిలో లైట్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలి. పిండి మాడకుండా తిప్పుతూ వేయించాలి. గోధుమ పిండి వేగిన తర్వాత డ్రై కోకోనట్ ఒక కప్పు తీసుకోవాలి. ఇది డెసికేటెడ్ ఉంటే డైరెక్ట్గా వేసుకోవచ్చు. నా దగ్గర ఫ్లేక్స్ ఉన్నాయి, అందుకని మిక్సీలో వేస్తున్నాను. మెత్తగా మిక్సీ చేసుకున్న కొబ్బరి పొడిని ఈ గోధుమ పిండిలో వేసుకుని కలుపుకోవాలి. కొబ్బరి కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించాలి. గోధుమ పిండి కొబ్బరి మంచి ఆరోమా వచ్చిందాక వేగిన తర్వాత ఈ బాండీని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బాండీ తీసుకొని అది హీట్ అయిన తర్వాత అందులో ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత అందులో గోందును వేసుకోవాలి. ఈ గోందుతో మనం గోధుమ పిండి లడ్డు తయారు చేస్తున్నాం. ఈ గోందుని బాలింతలకి త్వరగా కోలుకోవటానికి పెడతారు. అలాగే బోన్స్ కూడా చాలా మంచిది. లడ్డులో వేయటం వల్ల లడ్డుకి సూపర్ టేస్ట్ని ఇస్తుంది. ఈ గోందుని నెయ్యిలో వేయించడం వల్ల పొంగుతాయి. ఇలా ప్రెస్ చేస్తే క్రిస్పీగా ఉంటాయి. ఇంకా ఇది కొంచెంసేపు వేగాలి. గోంద్ అనేది ఎడిబుల్ గమ్. ఇది లడ్డుని బైండింగ్ చేయడానికి ఉపయోగిస్తారు. ఇంకా దీనికి చలవ చేసే గుణం ఉంది కాబట్టి షర్బత్లో కూడా వాడతారు. ఇవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. వీటిని కూడా పక్కన పెట్టుకుని చల్లార్చుకోవాలి. నెక్స్ట్ ఇదే బాండీలో జీడిపప్పు, బాదం పప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కరకరలాడేదాకా వేయించుకోవాలి. ఇంకా మీకు కావాలంటే వేరే నట్స్ కూడా ఇందులో వాడుకోవచ్చు. ఇవి వేగిపోయాయి. చల్లార్చుకుని మిక్సీ జార్లో తీసుకుని గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో గోందు కూడా వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోధుమ పిండి మరియు కొబ్బరి పిండిని కూడా ఒక గ్లాస్ ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడు ఈ మొత్తాన్ని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో వన్ ఫోర్త్ కప్ బెల్లం వేసుకోవాలి. ఇంకా ఫ్లేవర్ కోసం దాల్చిన చెక్క పొడి కానీ లేదా యాలకుల పొడిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేస్తే ఈ విధంగా వచ్చింది. దీన్ని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని మనం చేత్తో బాగా కలుపుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే బెల్లం హాఫ్ కప్ దాకా వాడుకోవచ్చు. ఈ మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత దీన్ని లడ్డులాగా చుట్టుకోవాలి. ఇంకా దీనిలో ఎటువంటి నెయ్యి కానీ పాకం కానీ ఏమీ వేయక్కర్లేదు. లడ్డు చక్కగా తయారవుతుంది. చిన్న సైజు లడ్డు చుట్టుకున్నారంటే చూడటానికి కూడా బాగుంటాయి, ఎక్కువ క్వాంటిటీ కూడా వస్తాయి. అంతే ఫ్రెండ్స్, ప్రసాదం కోసం సూపర్ టేస్టీతో గోధుమ పిండితో లడ్డు రెడీ. మన ఫస్ట్ నైవేద్యం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ లడ్డూల్ని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ రెసిపీ కోసం బాండీని పెట్టుకుని అందులో ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి. ఈ నీళ్ళని వేడి చేసుకోవాలి. నీళ్లు వేడైన తర్వాత ఇందులో చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత రెండు టీ స్పూన్ల బెల్లం కూడా వేసుకోవాలి. మీరు పంచదార వాడుకుంటే అది వేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తం నీళ్ళల్లో బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. బెల్లం సాల్ట్ బాగా కలిసిపోయిన తర్వాత మనం ఇందాక వేయించి పెట్టుకున్న గోధుమ మరియు కొబ్బరి పొడిని ఇందులో వేసుకోవాలి. ఒక కప్పు నీళ్ళకి రెండు కప్పులు గోధుమ కొబ్బరి పిండిని వేసుకోవాలి. నీళ్ళల్లో ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇంకా కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ పిండి చక్కగా కలిసిపోయింది. ఇందులో మనం ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవటం వల్ల పిండి స్మూత్గా తయారవుతుంది. స్టవ్ ఆపేసి దీన్ని ఆరబెట్టి తర్వాత ఆటా పిండిలాగా బాగా కలుపుకోవాలి. చేత్తోనే మొత్తం కలిసిపోయేలాగా చక్కగా కలుపుకోవాలి. ఇలా నీట్ చేయటం వల్ల పిండి ఈ విధంగా తయారవుతుంది. ఈ పిండితో మనకి గణేష్కి ఎంతో ఇష్టమైన మోదక్ని తయారు చేస్తున్నాం. ఈ మోదకులు తయారు చేయటానికి మనకి ఏ సైజులో తయారు చేయాలో అంత పిండి తీసుకుని ఆ పిండిని రౌండ్గా తయారు చేసుకోవాలి. తర్వాత మనం గౌరీని తయారు చేసుకుంటాం కదా పసుపు ముద్ద, అలా తయారు చేసుకుని ఒక టూత్ పిక్తో డిజైన్ వేసుకోవాలి. ఇది వీడియోలో సరిగ్గా రాలేదు. సింపుల్ ప్రాసెస్ అండి. ఫోర్క్తో కానీ లేదా టూత్ పిక్తో కానీ డిజైన్ గీసుకోవటం. ఇలా తయారు చేయటం వల్ల మనకి మోదకులు ఇలా తయారవుతాయి.
మీకు ఎన్ని మోదకులు కావాలో ఆ పిండిలో అంత పోర్షన్ తీసుకొని ఇలా మోదకులు తయారు చేసుకోవాలి. మన రెండవ ప్రసాదం రెడీ. నెక్స్ట్ మూడవ ప్రసాదం, ఇది గోధుమ పిండితో ఉండ్రాళ్ళ పాయసం. సూపర్ టేస్టీగా ఉంటుంది. బాండీలో ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని అది హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. కొబ్బరి ముక్కల్ని మనం లైట్ బ్రౌన్ కలర్ వచ్చిందాక నెయ్యిలో వేయించుకోవాలి. ఈ నెయ్యిలో వేగిన కొబ్బరి ముక్కలు మనకి ఉండ్రాళ్ళ పాయసంలో మధ్య మధ్యలో తగులుతూ సూపర్గా ఉంటాయి. ఇప్పుడు ఇందులో మనం రెండు కప్పుల నీళ్లు పోసుకోవాలి. మనం మోదకులు తయారు చేసిన తర్వాత మిగిలిన పిండితో ఉండ్రాళ్ళు తయారు చేసుకోవాలి. అలాగే నేను కొన్ని పాల తాలికల్లాగా పొడవుగా కూడా చేశాను. ఇప్పుడు ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలి. ఇందులో చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఈ మొత్తాన్ని బాగా కలుపుకొని మరిగించుకున్న తర్వాత మనం గోధుమ పిండితో తయారు చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళు మరియు తాలికలు ఇందులో వేసుకోవాలి. ఈ ఉండ్రాళ్ళని తాలికల్ని నీళ్ళల్లో టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇది నురగలాగా పొంగు వస్తుంది. మూత పెడితే పొంగిపోతుందేమోనని ఇలా ఓపెన్గానే ఉడికించాను. మనం మధ్య మధ్యలో తిప్పుతూ మీడియం ఫ్లేమ్లో ఉడికించామంటే ఉండ్రాళ్ళు చక్కగా ఉడికిపోతాయి. మీరు ఇందులో కావాలనుకుంటే సగ్గుబియ్యం నానబెట్టి వేసుకోవచ్చు. ఉండ్రాళ్ళు ఉడికిపోయాయి. ఇప్పుడు మనం చిక్కగా కాగబెట్టిన హాఫ్ లీటర్ పాలని చల్లారిన తర్వాత ఇందులో పోసుకోవాలి. పాలల్లో ఉండ్రాళ్ళని ఇంకొంతసేపు ఉడికించాలి. మనం ఈ ఉండ్రాళ్ళు తయారు చేసేటప్పుడు ఇందులో కొబ్బరి మరియు బెల్లం వేసాం కాబట్టి ఇవి పాలల్లో ఉడికి సూపర్ టేస్టీగా తయారవుతాయి. ఈ ఉండ్రాళ్ళ పాయసంలో ఇప్పుడు కొంచెం కుంకుమ పువ్వు వేద్దాం. మీరు కావాలనుకుంటే చల్లని పాలలో కొంతసేపు నానబెట్టి వేసుకోవచ్చు. వేసిన కుంకుమ పువ్వు పాలలో బాగా కలిసిపోయేదాకా కలుపుకోవాలి. ఇలా కలిపి ఇంకొంతసేపు ఉడికించితే కుంకుమ పువ్వు కలరు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఉండ్రాయి ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. ప్లేట్లోకి తీసుకుని ఇలా నొక్కి చూస్తే మనకు తెలిసిపోతుంది. దీనిలో వేసిన బెల్లం కొబ్బరి లోపల చూడండి ఎలా కనిపిస్తుందో. ఈ ఉండ్రాళ్ళని ఇంకొంతసేపు ఉడికించాలి. ఇప్పుడు నెయ్యిలో వేయించిన మిగిలిన గోధుమ పిండిని నీళ్ళల్లో కలిపి ఈ పాయసం చిక్కదనం కోసం ఇందులో పోసుకోవాలి.
ఇలా చేయటం వలన మనకి పాయసం చిక్కగా వస్తుంది. ఇంకో టూ మినిట్స్ మనం పాయసాన్ని ఉడికించుకొని స్టవ్ ఆపేసేయాలి. నేను ఇందులో ఆర్గానిక్ బెల్లం వేస్తున్నాను, అందుకని పాయసం ఆరిపోయిన తర్వాత ఇందులో కలుపుతున్నాను. ఇందులో తక్కువ స్వీట్ తినేవాళ్ళైతే వన్ ఫోర్త్ కప్, లేదా బాగా ఎక్కువ స్వీట్ తినేవాళ్ళైతే హాఫ్ కప్పు బెల్లాన్ని కలుపుకోవాలి. బెల్లం కరిగిపోయిన దాకా కలిపేసి ఇక మీకు ఇష్టమైన నట్స్తో డెకరేట్ చేసుకోవటమే. నేను కొన్ని జీడిపప్పు ముక్కలు అలాగే గులాబీ రెక్కలు వేస్తున్నాను. గులాబీ రెక్కల వలన చూడటానికి లుక్ బాగుంటుందని. ఈ పాయసాన్ని మనం ఒక బౌల్లో పెట్టి నైవేద్యంగా నివేదించవచ్చు. ఈ పాయసం టేస్ట్ ఒకసారి తిన్నారంటే మీరు రిపీట్గా ట్రై చేస్తారు. మన ఉండ్రాళ్ళ పాయసం రెడీ అయిపోయింది. బియ్య పిండితో కంటే గోధుమ పిండితో చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, ఎంతో ఈజీగా ఒకే పిండితో మూడు రకాల ప్రసాదాలు రెడీ. మీరు మోదకులని ఇలా డైరెక్ట్గా తీసుకోవచ్చు, లేదా నైవేద్యం పెట్టే ముందు టెన్ మినిట్స్ కుక్కర్లో విజిల్ లేకుండా స్టీమ్ చేసి నైవేద్యంగా పెట్టచ్చు. వినాయకుడికి రెగ్యులర్గా చేసే బియ్య పిండితో ఉండ్రాళ్ళ పాయసం కాకుండా ఈసారి గోధుమ పిండితో ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఒకసారి చేశారంటే మళ్ళీ రిపీటెడ్గా చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ మూడు వెరైటీలు చాలా టేస్టీగా ఉన్నాయండి. ఈసారి గణేష్ పూజకి తప్పకుండా ట్రై చేయండి. Cooking with Umadevi channel subscribers అందరికీ ముందుగానే గణేష్ పూజ శుభాకాంక్షలు. Thank you for watching my video.